సిద్ధిపేట జిల్లా హుస్నాబాద్ పోలీస్ స్టేషన్ ఆవరణలో మాజీ ఎస్ఐ జాన్ విల్సన్, సిఐ యాదగిరి ముప్పై మూడవ వర్ధంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. జాన్ విల్సన్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు బోహిని ఎల్లయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం రెండు వందల మంది పేద వృద్ధ మహిళలకు నూతన వస్త్రాలను పంపిణీ చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి డిసెంబర్ పంతొమ్మిదిన విధి నిర్వహణలో ఓ బస్సులో వెళ్తుండగా మావోయిస్టులు పేల్చివేసిన మందుపాతర ఘటనలో సిఐ యాదగిరి, ఎస్ఐ జాన్ విల్సన్తో పాటు పద్దెనిమిది మంది చనిపోయారని ఏసీపీ సతీష్ గుప్తా చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ముప్పై మూడు సంవత్సరాలుగా ఎస్ఐ జాన్ విల్సన్ను జ్ఞాపకం చేసుకుంటూ హుస్నాబాద్లో జయంతి వర్ధంతి కార్యక్రమాలను నిర్వహిస్తుండడం అభినందనీయమన్నారు.
Nineteen ninety one October December eighteenth రోజు ఒక బస్సు కాల్చివేయబడుతుంది. ఆ బస్సు కాల్చివేయ క్రమం లోపల ఇన్వెస్టిగేషన్ గురించి ఈ రోజు సరిగ్గా thirty three years back two thousand sorry nineteen ninety nine December nineteenth రోజు తను అలాగే యాదగిరి సిఐ గారు, ఇంకా కొంతమంది సిబ్బంది, యాజ్ వెల్ యాజ్ ఆ బస్సు కాలిపోవడం వల్ల వచ్చినటువంటి ఆర్టీసీ సిబ్బంది కూడా దాంట్లో వెళ్ళి అక్కడ పోయిన క్రమం లోపల చేసుకొని వస్తుంటే ఆ బస్సు కూడా పేల్చివేయడం జరిగింది మావోయిస్టులు. దాంట్లో ఎయిటీన్ మెంబర్స్ చనిపోయినారు. ఆ ఎయిటీన్ మెంబర్స్ లోపల ఇప్పుడు కీర్తిశేషులు జాన్ విల్సన్ సార్, అలాగే యాదగిరి సార్, మిగతా సిబ్బంది అంతా ఉన్నారు. అప్పటి నుండి ఇప్పటికి కూడా తను తక్కువ కాలం చేసినప్పటికి కూడా ఈ రోజు కూడా హుస్నాబాద్ ప్రజలు ఇప్పుడు మాట్లాడుతూ పెద్దలందరూ మాట్లాడుతూ వినపడుతుంది. ఇప్పటికీ తాజాగా చిరస్మరణీయునిగా ప్రతిసారి గుర్తు చేసి చెప్తున్నారు, అతను చిరస్మరణీయునిగా ఉన్నాడు.
తప్పకుండా గుర్తు పెట్టుకుంటారు, వాళ్ళు మదిలో నిలుపుకుంటారనే దానికి తార్కాణమే జాన్ విల్సన్ గారు. మరి వారిని ఈరోజు ఘనంగా జయంతులు వర్ధంతులు ఘనంగా నిర్వహించుకుంటూ మరి వారి ఆశయాలను కూడా ముందుకు తీసుకుపోయే విధంగా ఇక్కడున్న పోలీస్ శాఖ కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా వారిని ఎప్పుడూ మననం చేసుకుంటే ఉన్నారు. ముప్పై మూడు సంవత్సరాలు గడిచినా కూడా మన ముందు లేకపోయినా కూడా వారిని గుర్తు చేసుకోవడం అనేది ఎంతో, ఇది ఒక మన హుస్నాబాద్కి ఒక ఉప సూచిక లాంటిది. కాకుండా గుర్తు పెట్టుకుంటారు, వాళ్ళు మదిలో నిలుపుకుంటారనే దానికి తార్కాణమే జాన్ విల్సన్ గారు. మరి వారిని ఈరోజు ఘనంగా జయంతులు వర్ధంతులు ఘనంగా నిర్వహించుకుంటూ మరి వారి ఆశయాలను కూడా ముందుకు తీసుకుపోయే విధంగా ఇక్కడున్న పోలీస్ శాఖ కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా వారిని ఎప్పుడూ మననం చేసుకుంటే ఉన్నారు. ముప్పై మూడు సంవత్సరాలు గడిచినా కూడా మన ముందు లేకపోయినా కూడా వారిని గుర్తు చేసుకోవడం అనేది ఎంతో, ఇది ఒక.